తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము అన్నదాతలకు 2 లక్షల లోపు రుణాలను అయితే మాఫీ చేయడం జరిగింది. కొంతమంది అన్నదాతలు అర్హులయ్యుండి కూడా 2 లక్షల లోపు రుణాలు అయితే మాఫీ కాలేదు. అటువంటి అన్నదాతలు అయితే చాలా ఆందోళన చెందుతున్నారు. మాకు 2 లక్షల లోపు రుణాలు ఉన్నాయి, అయినా కూడా మాకు రుణమాఫీ కాలేదు. ఇప్పుడు ఈ దసరా కానుకగా నాలుగో విడత రుణమాఫీ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. అసలు ఇప్పుడు ఈ నాలుగో విడతలోనైనా మాకు రుణమాఫీ వస్తుందా రాదా? అసలు 2 లక్షల లోపు రుణాలను మాఫీ చేశామని రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. మరి మాకు 2 లక్షల లోపు రుణాలు ఉన్నాయి, అయినా కూడా మాఫీ కాలేదు అని చెప్పేసి చాలామంది అన్నదాతలు అయితే ఆందోళన చెందుతున్నారు. అయితే అసలు ఈ 2 లక్షల లోపు రుణాలు ఉన్నా కూడా, అంటే అర్హులు అయ్యుండి కూడా మీకు రుణమాఫీ ఎందుకు కాలేదు? మరి ఇప్పుడు ఈ దసరా కానుకగా మీకు ఆ రుణమాఫీ వర్తిస్తుందా వర్తించదా అనేటువంటి పూర్తి వివరాలను అయితే ఈరోజు మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు కనుక మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి.
ఇప్పుడు కొత్తగా
3 లక్షల మంది అన్నదాతలకు మాత్రమే రుణమాఫీ అనేటువంటి ఒకటి తెర మీదకి రావడం జరిగింది. అసలు ఈ 3 లక్షల మంది ఎవరు, అందులో మీరు ఉన్నారా లేరా అని తెలుసుకోవాలంటే ఈ వీడియోను అయితే మీరు చివరి వరకు చూడండి. తప్పకుండా మీకు ప్రతి విషయం కూడా ఇంపార్టెంట్, ఎటువంటి స్కిప్ చేయకుండా చూడండి. అన్ని విషయాలను అయితే మీకు చెప్పడానికి నేను ట్రై చేస్తాను. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము అన్నదాతలకు 2 లక్షల లోపు ఉన్నటువంటి రుణాలను మాఫీ చేయాలని నిర్ణయం తీసుకున్నప్పుడు బ్యాంకుల నుంచి అయితే అసలు ఎంతమంది అన్నదాతలు ఉన్నారు ఈ 2 లక్షల లోపు ఆ రుణాలను మాఫీ చేయడానికి అని చెప్పేసి ఒక నివేదికను తీసుకొచ్చుకొని చూసినప్పుడు అయితే టోటల్గా రుణమాఫీ చేయాల్సినటువంటి అన్నదాతలు అయితే 42 లక్షల మంది ఉన్నట్లుగా ఆ నివేదికలో పేర్కొనడం జరిగింది. అయితే ఈ 2 లక్షల లోపు ఉన్నటువంటి రుణాలు కలిగిన అన్నదాతలు ఎంతమంది అంటే 22 లక్షల మంది అన్నదాతలకు 2 లక్షల లోపు రుణాలు ఉన్నాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వమే చెప్పడం జరిగింది. అయితే 2 లక్షల లోపు ఉన్నటువంటి రుణాలను అయితే 3 దఫాలలో రాష్ట్ర ప్రభుత్వం మాఫీ చేయడం జరిగింది. లాస్ట్గా ఆగస్టు 15 నాడు 2 లక్షల లోపు ఉన్నటువంటి రుణాలను అయితే రాష్ట్ర ప్రభుత్వం మాఫీ చేశామని చెప్పడం జరుగుతుంది. ఇందుకోసంగాను ఈ 2 లక్షల లోపు ఉన్నటువంటి రుణాలను మాఫీ చేయడానికి 26,000 కోట్లను అయితే రాష్ట్ర ప్రభుత్వం కేటాయించడం జరిగింది. ఇంకేందన్నా 22 లక్షల మందికి 26,000 కోట్లను రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది, మాఫీ జరిగింది అంటున్నారు. అయితే ఇక్కడే ఉంది ట్విస్ట్ అనమాట. ఈ 22 లక్షల మంది అన్నదాతలకు రుణమాఫీ జరిగింది అంటున్నటువంటి ప్రభుత్వం, అందులో కొంతమంది అన్నదాతలకు ఆధార్ కార్డు వెరిఫికేషన్ ప్రాబ్లం కానీ, రేషన్ కార్డు వెరిఫికేషన్ ప్రాబ్లం కానీ, మీ యొక్క కుటుంబ నిర్ధారణ జరగకపోవడం వల్ల కానీ, లేకపోతే మీ యొక్క బ్యాంకు పాస్బుక్లో ఉన్నటువంటి వివరాలు మీ ఆధార్ కార్డులో ఉన్నటువంటి వివరాలకు మ్యాచ్ కాకపోవడం వల్ల కానీ ఒక 3 లక్షల మంది అన్నదాతలకైతే రుణమాఫీ జరగలేదు. 2 లక్షల లోపు ఉన్నటువంటి రుణాలు కూడా అర్హులయ్యుండి కూడా 2 లక్షల రుణమాఫీ అర్హులయ్యుండి కూడా వాళ్లకు రుణమాఫీ అనేది జరగలేదు. ఎందుకు అనంటే మీరు ఇచ్చినటువంటి వివరాలు సరిగా లేకపోవడమే దీనికి కారణమని రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. ఎట్లన్నా మరి ఎట్లా చేస్తే మాకు 2 లక్షల లోపు ఉన్నటువంటి రుణాలు మాఫీ అవుతాయి, ఇప్పుడు ఈ దసరా లోపు వచ్చేటువంటి రుణమాఫీలో మాకు వస్తుందా రాదా అని చెప్పేసి చాలా మంది టెన్షన్ పడతారు.
ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దసరా కానుకగా వచ్చేటువంటి నాలుగో విడత రుణమాఫీలో ఎవరైతే అన్నదాతలు 2 లక్షల లోపు ఉండి రుణాలు మాఫీ కాకుండా ఉన్నారో వారికి మాత్రమే ఇప్పుడు రుణమాఫీ జరిగేటువంటి అవకాశం ఉందని చెప్పేసి సమాచారము. అయితే ఈ అన్నదాతలు ఏం చేయాలి, అసలు ఎందుకు రుణమాఫీ ఆగిపోయింది, ఇప్పుడు ఏం చేస్తే రుణమాఫీ వస్తుంది అని అంటే మీ యొక్క ఆధార్ కార్డును మరియు మీ యొక్క రేషన్ కార్డును ఈకేవైసీ చేయించుకోవాలి. ఈకేవైసీ చేయించుకోకపోతే మీకు ఇప్పుడు కూడా రుణమాఫీ అనేది జరగదు. ఖచ్చితంగా మీ యొక్క ఆధార్ కార్డును update చేసుకోండి. update చేసుకోవడం అంటే మీ యొక్క థంబ్తో కానీ లేకపోతే మీ మొబైల్ నెంబర్ను లింక్ చేయడం వల్ల కానీ మీ యొక్క ఆధార్ కార్డు అనేది update అవుతుంది. అదేవిధంగా మీ రేషన్ కార్డులో కూడా ఎవరైతే మీరు అందులో ఉన్నారో కుటుంబ సభ్యులు వాళ్ళ యొక్క వేలిముద్రలతో కానీ ఐస్తో కానీ లేకపోతే మొబైల్ నెంబర్తో కానీ దాన్ని update చేయించుకోవాలి. అంటే మీరే ఇప్పుడు ఆ రేషన్ కార్డులో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు మీరే, మీ యొక్క ఆధార్ కార్డులో ఉన్నది నేనే అనేటువంటి తెలియాలి రాష్ట్ర ప్రభుత్వానికి. అంటే దాన్ని ఖచ్చితంగా update చేయించుకోవాలి. update చేయించుకుంటే మాత్రమే మీకు రైతు రుణమాఫీ అయినా కానీ లేకుంటే రైతు భరోసా కానీ ఇంకా ఎటువంటి పథకాలైనా కూడా వర్తిస్తాయి. ఇప్పుడు ఉదాహరణకు అప్పట్లో ఎప్పుడో అంటే గతంలో ఒక 10 years back Aadhaar card తీసుకున్నాం అందరు కూడా, నేనైనా మీరైనా ఎవరైనా కూడా. అయితే అప్పుడు మీకు మొబైల్ నెంబర్ లేకపోవచ్చు, అప్పుడు ఏదో నెంబర్ ఇచ్చారు. ఇప్పుడు ఆ నెంబర్ మీకు లేకపోవడం వలన ఓటీపీలు ఎక్కడికో వెళ్ళిపోతాయి. సో మీరు ఖచ్చితంగా ఇప్పుడు మీ సేవకి వెళ్ళి అక్కడ మీ యొక్క కొత్త మొబైల్ నెంబర్ను లేకుంటే మీ ఇంట్లో మీ కొడుకుదో మీ బిడ్డదో ఎవరిదో ఒక నెంబర్ ఇచ్చేసి దానికి ఓటీపీలు వచ్చే విధంగా చేసుకోవాలి. అదేవిధంగా మీ యొక్క తమ్మును మరియు మీ యొక్క ఫోటోను గతంలో ఎప్పుడో మనము ఒక రకంగా ఉంటాము, ఇప్పుడు ఒక రకంగా ఉంటాం. గత ఎవ్రీ 10 ఇయర్స్కి ఒకసారి ఖచ్చితంగా మనము ఆధార్ కార్డును అయితే update చేసుకోవాలి. ఎందుకనంటే మన యొక్క ముఖ కవలికలు మారుతాయి, మన యొక్క చేతి తంబు వస్తుంది రాదు. సో అందుకనే మనం 10 ఇయర్స్కి ఒకసారి అయితే update చేసుకోవాలి. అయితే ఆ దిశగానే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రతి గ్రామంలో ఒక మీ సేవను కూడా ఓపెన్ చేయనున్నట్లుగా సమాచారము. ఎటువంటి ఇబ్బందులు పడకుండా అన్నదాతలు ఎక్కడెక్కడికో వెళ్ళి రోజుల తరబడి తిరగకుండా ఏ గ్రామానికి ఆ గ్రామానికి గ్రామ పంచాయతీ దగ్గరనే ఒక మీ సేవా సెంటర్ను ఓపెన్ చేసి ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏవి ఉన్నా కూడా మీ సేవ ద్వారానే క్లియర్ చేయాలని చెప్పేసి చూస్తున్నట్టుగా సమాచారము. ఈ దసరా లోపు వచ్చేటువంటి నాలుగో విడత రైతు రుణమాఫీలో ఖచ్చితంగా 2 లక్షల లోపు అర్హులై ఉన్నటువంటి అన్నదాతలందరికీ కూడా రుణమాఫీ జరుగుతుంది. మీరు తప్పకుండా ఆధార్ కార్డును రేషన్ కార్డును update చేయించుకొని మీ దగ్గరలో ఉన్నటువంటి ఏఈఓను కానీ ఏఓను కానీ సంప్రదించండి. తప్పకుండా మీకు రుణమాఫీ అయితే జరుగుతుంది. మీరు ఎటువంటి ఆందోళన చెందకండి. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you friends.